అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సంచలన విజయాన్ని నమోదు చేసినటువంటి కూటమి మనకు తాజాగా ఈ నెల తొమ్మిదో తారీఖున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగోసారి మన నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారనమాట. ఇక ప్రమాణ స్వీకారం చేసినటువంటి తొలి రోజే మనకు కొన్ని ఏవైతే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో ఆ పథకాలకైతే తొలి సంతకం అయితే చేయబోతున్నారు. ఇక ఏ పథకాలకు సంబంధించి తొలి సంతకం చేస్తారు, ఇక ఇచ్చినటువంటి హామీలేంటి, మనకు ఏ తేదీ నుంచి ఈ హామీలన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది, ఇక సీఎంగా చంద్రబాబు గారు ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోనైతే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సంచలన విజయాన్ని నమోదు చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ కూటమి ఎట్టకేలకు మనకు దాదాపు నూట అరవై ఆరు సీట్లకు పైగా ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఈ నెల తొమ్మిదిన మరొకసారి నాలుగోసారి సీఎంగా మన చంద్రబాబు గారు అయితే అమరావతిలో అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇదివరకే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మన సీఎం చంద్రబాబు గారు మనకు అమలు చేసే అమలు చేయాల్సినటువంటి పథకాలను అయితే విడుదల చేశారంటే ఎక్కువగా మనకు ప్రజల్లోకి వెళ్ళినటువంటి పథకాలు చూసుకుంటే సూపర్ సిక్స్ అనమాట. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అనే ఈ సూపర్ సిక్స్ పథకాలను తీసుకొచ్చి ప్రజల ఆదరణను పొంది మనకు ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. కానీ విని ఎరుగని రీతిలో అనేకమైనటువంటి సీట్లను గెలిచి కనీసం అంటే ఇప్పటి వరకు ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మనకు అన్ని సీట్లను కైవసం చేసుకుని వారు వన్ సైడ్ అయితే చేసింది మన తెలుగుదేశం పార్టీ కూటమి. ఈ నేపథ్యంలోనే మనకు ఏవైతే ప్రకటించారో అమరావతిలో ప్రమాణ స్వీకారం ముగిసిన వెంటనే కూడా ఏవైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, మూడు గ్యాస్ సిలిండర్లు కానీ మూడు గ్యాస్ సిలిండర్లు, ఇక తల్లికి వందనం పేరుతో పిల్లలు బడికి వెళ్ళే పిల్లల పిల్లల తల్లుల ఖాతాల్లోకి పదిహేను వేల రూపాయలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు పదిహేను వేల రూపాయలు. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి రైతు భరోసా పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు, ఇలా రకరకాల పథకాలను అయితే ప్రకటించడం జరిగింది. ఈ పథకాలపైన తొలి సంతకం ఉంటుందని, అలాగే పెన్షన్లు కూడా భారీగా పెంచడం జరిగింది. ఇక జూలై నెల నుంచి ఈ పెంచినటువంటి పెన్షన్లు కూడా అమలు చేసే విధంగా కూడా సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజునే ఈ పథకాల అమలుకు గ్రీన్ సిగ్నల్ ఉన్నట్లు సీఎం చంద్రబాబు గారు మనకు ప్రకటించడం జరిగింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.